Right, Palnadu జిల్లా వెల్దుర్తి మండలం సిరిగిరిపాడులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. హోమ్ ఓటింగ్లో టీడీపీ వైసీపీ శ్రేణుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఒకరిపై ఒకరు పరస్పరం రాళ్లతో దాడులు చేసుకున్నారు. ఈ దాడిలో పలువురు వైసీపీ టీడీపీ శ్రేణులకు గాయాలయ్యాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మనకు మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి రవికృష్ణ సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ.
అంటే అసలు పల్నాడు జిల్లాలో ఎలక్షన్స్ కోడ్ ఎప్పుడైతే బిగిన్ అయిందో అప్పటి నుంచి కూడా ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయని చెప్పుకోవచ్చు. ప్రధానంగా కూడా పరస్పరం టీడీపీ అదేవిధంగా కూడా వైసీపీకి చెందినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ గ్రామ స్థాయిలో మాత్రం కక్ష కార్పణ్యాలతో రగిలిపోతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు వెల్దుర్తి మండలం సిరిగిరిపాడులో చిన్న ఇన్సిడెంట్ జరగగా దాన్ని దానికి సంబంధించి టీడీపీ అదేవిధంగా కూడా వైసీపీ శ్రేణులు ఒకరిపై ఒకరు పరస్పరంగా రాళ్ల దాడి చేయడంతో కూడా కొంతమంది తీవ్రంగా గాయపడిన పరిస్థితి అయితే కనపడింది. ప్రధానంగా కూడా సిరిగిరిపాడులో ఈ హోమ్ ఓటింగ్ ఏదైతే ఉందో ఎనభై సంవత్సరాలు చెందినటువంటి వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హోమ్ ఓటింగ్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి హోమ్ ఓటింగ్ కార్యక్రమంలో టీడీపీకి సంబంధించినటువంటి ఈ వ్యక్తి ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి ఓటింగ్ చేసేందుకు వెళ్ళినటువంటి సందర్భంలో అక్కడే ఇంటింటి ప్రచారం చేస్తున్నారు వైసీపీకి చెందినటువంటి ఈ కార్యకర్తలు, నాయకులు. వాళ్ళతో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సతీమణి కూడా ఉన్నారు. ఈ సందర్భంగా అక్కడ జరుగుతూ అక్కడ పరస్పరం కూడా కొంత గొడవ జరిగినటువంటి నేపథ్యం. ఈ సందర్భంగా ఒకరిపై ఒకరు రాళ్లు రువ్వుకున్నటువంటి పరిస్థితుల్లో ఇద్దరికి గాయాలైన ఆ తర్వాత బజార్లోకి వచ్చిన సెంటర్లోకి వచ్చినటువంటి సందర్భంలో వైసీపీకి సంబంధించిన నాయకులు అయితే అక్కడ పెద్ద ఎత్తున కూడా చేరుకున్నారు. చేరుకున్న తర్వాత టీడీపీకి సంబంధించిన వాళ్ళని రెచ్చగొట్టే విధంగా కూడా వాళ్ళు మాట్లాడిన సందర్భంలో అక్కడ పెద్ద ఎత్తున కూడా ఘర్షణ చోటు చేసుకుని తిరిగి మరొకసారి ఒకరిపై ఒకళ్ళు రాళ్లు రూకున్నారు. ఈ రాళ్లు రూకున్నటువంటి క్రమంలో అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారికి ఈ తలకి గాయమైంది. అలాగే ఈ ఎవరైతే ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సతీమణికి కూడా గాయమైంది. ఇంకో మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె కూడా గాయమైంది. పలువురికి గాయాలైతే అయినాయి. ప్రస్తుతం అక్కడ వాళ్ళనైతే హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించిన పరిస్థితి. ప్రస్తుతం అయితే సిరిగిరిపాడులో మాత్రం పరిస్థితి ఉద్రిక్తంగా ఉంది. పోలీసులు అయితే మాత్రం ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా అక్కడ ప్రస్తుతం అయితే పహారా కాస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.
Right, thank you Ravikrishna.
చేసుకుంటున్నారు కదా, మేము ప్రశాంతంగా ప్ర ప్రసారం చేసుకో, మాకేం కొత్త కాదు. మేము ఇరవై రోజుల నుంచి తిరుగుతున్నాం. బ్రహ్మారెడ్డి ఆ రోజు మా ఇంటి దగ్గరకు వచ్చిండు. సరే వాళ్ళు ప్రసారం వాళ్ళు చేసుకుంటున్నాను, భారీ గేట్లు కూడా తన్ని వచ్చిండు. కొజ్జా రాజకీయాలు చేయకుండా నీతి రాజకీయాలు చేయమని చెప్పండి. వాళ్ళకి అలవాటు కొజ్జా రాజకీయాలు, రౌడీయిజం చేయటం. మేము ఆ రోజు మా ఇంటి దగ్గరకు వచ్చినా కూడా ఎలక్షన్ టైం మేము అనకూడదు అని సరే ఎవరి ప్రసారం వాళ్ళది ఎవరిది వాళ్ళకు ఉంటుందని మేము ప్రశాంతంగా ఉన్నాం. ఈ రోజు సిరిగిరిపాడు మేము వచ్చాము. ఎల్లుండి ఏ ఊరైనా వెళ్తాం, సిరిగిరిపాటు మేము ప్రశాంతంగా చేసుకుంటున్నాం. ఊళ్ళో వాళ్ళని అడగమనండి, మేము ఏమన్నా గొడవ చేసామా? మేము వెళ్ళిన ఇంటికి వాళ్ళు తీసుకెళ్ళిన ఇళ్ళకి వెళ్ళి మేము ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అమ్మా అని అడుగుతున్నాం. మేము అంతకు తప్పితే మేమేం ఏమన్నా గొడవలు చేసామా? మా పక్కన వచ్చిన వాళ్ళు వాళ్ళని ఏమన్నా వాళ్ళ ఊర్లో వాళ్ళని ఒక మాట అన్నారేమో కనుక్కోమనండి. పోలీసులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అండగా ఉంటున్నారు. ఇప్పుడు ఎస్పీ సమాధానం చెప్పాలా? ఇప్పుడు ఎస్ఐ కూడా దెబ్బలు జరిగినాయి కదా, మేము అంతకుముందు వైఎస్ఆర్ వాళ్ళు పోలీసులకు అండగా ఉంటున్నారు, ఇప్పుడు సమాధానం చెప్పాలి. ఎవరు గొడవ చేసింది, ఎవరు చేసిందని. కొద్దిగా రాజకీయాలు చేయకుండా నీతిగా చేయమని చెప్పండి. బ్రహ్మారెడ్డి ఆడవాళ్ళ మీద ప్రతాపం ఉంటే మా వారి మీద చూసుకోమని, మగవాళ్ళు ఉన్నప్పుడు చూసుకోవాలా. వాళ్ళు కొద్దిగా రాజకీయాలు చూసి ఆడవాళ్ళ మీద ఎగబడి కొట్టడం ఏంది అసలు? మేము ఇన్ని రోజుల నుంచి ఇన్ని ఊర్లలో వెళ్తున్నాం, చూడండి ఏ ఊర్లోనైనా ఒక్క గొడవ ఏంటన్నా అన్నా కూడా మేము పట్టించుకో. అనంతరమ్మ మనం అడగ ఓటు అడగటానికి వచ్చిన వాళ్ళు సరే అనుకుంటారు, నువ్వు గమ్మును రాని, మేము మెలకుండా గమ్మును వచ్చేస్తాం. ఏ సిరిగిరిపాటు అంత వాళ్ళకి అంత గొప్ప, మాకు రారా మాచర్ల రారా వాళ్ళు, మాచల్లో తిరగరా, వాళ్ళదేనా సిరిగిరిపాడు, మాకు లేరా? నీతికి చేయమని చెప్పండి బ్రహ్మారెడ్డికి. వాళ్ళకి మట్టలు చేసే అలవాటు రా, ఆడవాళ్ళ మీద ఎగబట్టం.